సో ఒక్క విషయం క్లారిటీ ఇవ్వండి, మన స్టేట్లో ఎందుకు బీజేపీ అంత ఉవ్వెత్తున ఎగిసి పడటానికి లేదా ఎక్కువ అవ్వడానికి, దాని ఇమేజ్ ఎక్కువ అవ్వడానికి కారణం ఏంటి? ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ పాలన కొనసాగిస్తున్నా కూడా బీజేపీ ఇంత స్థాయిలో ఇంత మెజారిటీ వస్తుంది అని చాలా మంది ఈవెన్ ఎగ్జిట్ పోల్స్ కూడా ఫస్ట్ ప్లేస్ ఇచ్చాయి బీజేపీకి, కాంగ్రెస్ సెకండ్ ప్లేస్లో ఇచ్చాయి ఎంపీ స్థానాలు. కారణం ఏంటంటారు? ఎవరు దీని వెనకాల ఉండి నడిపించిన రథ చక్రవర్తి ఎవరు చెప్పండి?
సో చాలా thanks madam. ఇప్పుడు మీరు ఇంతకుముందు అడిగిన క్వశ్చన్లో నేను ఒకటి మిస్ అయ్యాను. సో బీజేపీ ఏ పథకాలు పెట్టుట్లా ఇంత గాలి వస్తుంది అన్నది కూడా మీరు ఒక మాట అనడం జరిగింది. సో ఇప్పుడు ఇంత అవేర్నెస్, ఇంత ప్రజల్లో మేల్కొలుపు, ఇంత గుర్తింపు వన్ సైడ్గా అంటే ప్రజల్లో ఇతర పార్టీలు, ఇతర వేరే రాష్ట్రాల్లో ఉన్న అనేక మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలు పెట్టడం జరిగింది. ఇంకా ప్లస్ మన బీఆర్ఎస్ కూడా అనేక పథకాలు పెట్టడం జరిగింది. అలానే మన భారతదేశంలో అనేక ఏది రాష్ట్రాల్లో అనేక పథకాలు పెట్టడం జరిగింది. సో బీజేపీ పార్టీ అనేది ఇప్పుడు మీరు అన్నారు ఏ అభివృద్ధి పనులు చూసి ఈ గెలిపించడం జరుగుతుందన్నది ఒక క్వశ్చన్. సో నా దివ్యదృష్టి ప్రకారంగా బీజేపీ పార్టీ ప్రజల దూరదృష్టితోని మానవుని మనుగడ కొరకు, మానవుని జీవన విధానం కొరకు ఆలోచన చేసే పార్టీ. ఇప్పుడు మనము సృష్టి మానవుని దేహం ఎలా నిర్మించబడిందంటే, మనం పూర్వము 60-70 సంవత్సరాల కింద పోతే తన పని తాను చేసుకుంటూ, అంటే తన పని చేసుకుంటూ 20 ఉదయం నుంచి రాత్రి వరకు ఫిజికల్ యాక్టివిటీ, తన ఆహారం తాను సంపాదించుకుంటూ నిత్యం శ్రమ పడుతూ జీవించిన వ్యక్తి మనము యుగ యుగాలు చూస్తే కొన్ని వందల సంవత్సరాలు జీవించిండు. కానీ ఇప్పుడు నేడు ఒక బాయిలర్ కోళ్ళ లెక్క వ్యక్తి నువ్వేం పని చేయకుండా ఇంట్లో కూర్చొని తిను అంటే అతను బాయిలర్ కోళ్ళ లెక్క ఆయుకాలము అనేక రోగాలకు లోనై తన ఆయుకాలం తగ్గింపు చేసుకొని కూర్చొని తినే ఆహారం వాడికి పైసలు. కాబట్టి ఈ బీజేపీ పార్టీ అనేది భగవంతుని నా దృష్టిలో భగవంతుడు ఆపరేట్ చేస్తున్న భగవంతుని ఆ విష్ణుమూర్తి రథచక్రం, బీజేపీ పార్టీ రథచక్రము రథాన్ని నడిపిస్తున్న ఇండైరెక్ట్ ఓ దివ్యదృష్టి అని చెప్తున్నా. ఏ పథకాలు పెట్టకున్నా కూడా, ఏ పథకాలు హామీ ఇయ్యకున్నా, ప్రజలకు ఏం చేయకున్నా కూడా పక్క భారతదేశంలో విష్ణుమూర్తి ఈ బీజేపీ రథాన్ని నడిపిస్తున్నాడు. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు రేపు భవిష్యత్తులో బీజేపీకి ఓటు వేస్తాడు. బీజేపీ నాయకులు చేసే మంచితనానికి ఆ ఆలోచన కాదు ఇప్పుడు ఓటింగ్ పడేది. భారతదేశంలో బీజేపీ చేసిన పథకాలకు ఆకర్షణ పడి ఓటు పడట్లేదు.
ఆ భగవంతుడు మన కంటికి అవపడేది నిత్యము భగవంతుడు ఉన్నాడు. భారతదేశము అనేది భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు మతాలకు అతీతంగా ప్రతి వ్యక్తి భగవంతుడు పక్క ఉన్నాడు అన్న మనోబలంతో, మనో దృఢ సంకల్ప బలంతో బీజేపీ పార్టీ ఉంది కాబట్టి ఆ కోణంలో బీజేపీ పార్టీకి ఓట్లేస్తున్నారు తప్ప బీజేపీ పార్టీ ఆకర్షణ పథకాలు పెట్టి కూర్చోబెట్టి శాస్త్రము అనేక పథకాలు మీరు ఏ పని చేసిన అవసరం లేదన్నది బీజేపీ పార్టీ వ్యతిరేకం. ఏంటంటే స్వయం శక్తితోని స్వయము మనం కృషి చేసి మనం ప్రతి మానవుడు జన్మించిన ప్రతి ప్రాణజీవి శ్రమపడి తిన్న ఆరోగ్యం చూడండి, కష్టపడి జీవించిన ప్రాణజీవి ఆహారం చూడండి. ఇప్పుడు చూడండి, ఏ ప్రాణజీవి కూడా నిల్వ ఉంచుకోదు, ఒక మానవుడు తప్ప. మానవుని ఆయుకాలం తగ్గిపోతుంది. ఇతర అనేక పక్షులు జంతువులు చూడండి, తన ఆహారం ఈ రోజుకి ఎంత అవసరం అంత శ్రమపడి తింటుంది. అది సంపూర్ణ భగవంతుడు నిర్ధారించిన ఆయుకాలం సంపూర్ణంగా బతుకుతుంది, మరణిస్తుంది. కానీ మానవుని ఆయుకాలం మీరు చూడండి, మనకు ఎంత పడిపోతుంది, ఎన్ని రోగాలకు లోనవుతున్నామో. దానికి కారణం ఏంటంటే మానవునికి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, అది మెయిన్ కారణము.
అవును,
నేను ఆ కోణంలో నేను చెప్పడం జరిగింది. అంటే బీజేపీ అనేది పథకాలకు లోనే మా ఓటర్లు బీజేపీకి ఓట్లు వేయడం లేదు.
భగవంతుని అనుగ్రహం ఉందంటారు.
భగవంతుని అనుగ్రహం కలిగిన పార్టీ బీజేపీ, విష్ణుమూర్తి రథం నడుపుతున్న బీజేపీ పార్టీ. రేపు భారతదేశంలోనే అందరూ కూడా చాలా సంతోషంగా గెలిపిస్తున్న పార్టీ.
సంతోషం.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన రేపు ప్లస్ మనకు ఇంకొకటి ఏంటంటే మన తెలంగాణలో
సో రేపు సంబరాలు జరగబోతున్నాయి బీజేపీకి సంబంధించి అంటారు. తెలంగాణలో ఎవరు
మన తెలంగాణలో మెయిన్
మెయిన్ లీడర్ కాబోతున్నారు?
ఏంటంటే కిషన్ రెడ్డి గారు.
ఓకే.
నేను గత ఒక 12 సంవత్సరాల కింద నేను చెప్పడం జరిగింది. అతని యోగం నేను చూశాను. కిషన్ రెడ్డి గారి యోగము భవిష్యత్తులో చాలా ఆయన అవతార పురుషుడు మేడం. కిషన్ రెడ్డి గారు చాలా అవతార పురుషుడు. ఆయన నేను
సార్, అంటే ఇంతమంది లీడర్స్ని మనం చూస్తున్నా కానీ మీరు కిషన్ రెడ్డి గారు అన్నారు కాబట్టి ఒక విషయం చెప్పొచ్చు ఇక్కడ.
ఇప్పుడు
మనం చాలా మంది లీడర్స్ని మీరు కావాలంటే వాచ్ చేయండి, కిషన్ రెడ్డి గారి ప్రతి వీడియోని మీరు వాచ్ చేయండి. ఎక్కడా కూడా ఆయన దుర్భాషలు ఆడటం, వ్యక్తిగతంగా అంటే విమర్శ వేరు, రాజకీయ విమర్శ వేరు, దుర్భాషలు ఆడటం భాషపరంగా చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది ఆయన భాషా విధానం. అంటే ఒక మనిషిని ఒక రాజకీయంగా విమర్శించాలంటే రాజకీయంగానే విమర్శించి అక్కడితో కట్ అయిపోతుంది.
మీకు ఒక్కటి పొలిటికల్గా ప్రపంచంలో ఉన్న పొలిటికల్ లీడర్స్ హిస్టరీ తీసుకోండి. నేను ఒకటి ఇది మేధావులకు నేను దయచేసి బాగా గ్రహించండి. ఒకటి నేను చిన్న చాలా సర్ప్రైజ్ మంచిగా చెప్తాను.
పొలిటికల్ జీవిత చరిత్రలో, పొలిటికల్ రాజకీయ చరిత్రలో అవతార పురుషులు, కారణ జన్మలు జన్మత మొత్తం ఈ పొలిటికల్కి వస్తారు వాళ్ళు. పరిపాలన చేసే నాయకులు కావచ్చు, పరిపాలన చేసే స్త్రీలు కావచ్చు, ఇందులో మనం డివైడ్ చేసి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. పక్క పక్క రాసి పెట్టుకోండి, వాళ్ళ భవిష్యత్తు చెప్తాను నేను, ప్రతి నాయకుని భవిష్యత్తు చెప్తాను నేను. అందులో ప్రతి వ్యక్తి అవతార పురుషుడు ఉన్నాడు, ప్రతి వ్యక్తి కారణ జన్మ ఉన్నాడు. కారణ జన్ముడు మాటల్లో బ్యాలెన్స్ తప్పుతాడు, అవతార పురుషుడు బ్యాలెన్స్ తప్పడు, అతని అంశ గుణాలు ఉంటాయి.
రైట్.
విన్నారా? కారణ జన్ముడు బ్యాలెన్స్ తప్పుతాడు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. పొలిటికల్ లీడర్స్లలో చాలా మంది అవతార పురుషులు ఉన్నారు, కారణ జన్ములు ఉన్నారు. విన్నారా మేడం? అవతార పురుషునికి ప్రకృతి హారతి పడుతుంది. కారణ జన్ముడు తనే కష్టపడి తనే వండుకొని తినే పరిస్థితి వస్తుంది. అవతార పురుషునికి సృష్టి హారతి పడుతుంది, మనుషులు హారతి పడతారు.
ఓకే.
సో అలానే నేనేం చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు మన కిషన్ రెడ్డి గారు కూడా అవతార పురుషుడు, జన్మత ఆయనే. ఆయన రేపు రాబో రోజుల్లో చూడండి, ఈ గతంలో అనేక మంది సీఎంలు చేశారు మన తెలంగాణలో.
అవును.
అందరి సీఎంల భవిష్యవాణి కన్నా, అందరి యోగం కన్నా మన కిషన్ రెడ్డి గారి యోగం బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
సృష్టి కాలచక్రములో ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్గా ఆయన సీఎం కాబోతున్నాడు భవిష్యత్తులో.
ఓకే. ఓ.
మీరు చూడండి, చాలా అద్భుతంగా ఆయనకు ప్రకృతి ఆరతిపడుతుంది.
రైట్.
రేపు రాబో 5 సంవత్సరాలు లేకుండా 10 సంవత్సరాలు 100% 90% 5 years లేదా రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు భగవంతుడు మార్కులు వేస్తే ఇంకో 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేసినా కూడా రేపు భవిష్యత్తులో కిషన్ రెడ్డి గారికి ప్రకృతి హారతి పడుతుంది. పక్క ఆయనే తెలంగాణ బీజేపీ తరఫున ఆయన CM కాబోతున్నాడు.
రైట్. సో బీజేపీకి సంబంధించి చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. అటు కేంద్రంలో చాలా మంచి స్థానంలో ఉండబోతోంది, 390 నుంచి 450 స్థానాలు గెలవబోతోంది బీజేపీ అంటే it's not a joke అండి. నిజంగా సర్ప్రైజ్ రిజల్ట్. ప్రతిపక్షం అసలు ఏం చేస్తుంది అన్న క్వశ్చన్ మార్క్ వచ్చేస్తుంది ఒక రకంగా. చూద్దాం ఎంతమంది గెలుస్తారు, ఎన్ని పార్లమెంటు స్థానాలు వస్తాయి బీజేపీకి అని వెయిట్ చేద్దాం. రిజల్ట్ వచ్చాక మళ్ళీ పివి రెడ్డి సార్తో మాట్లాడదాం. దీంతో పాటుగా పివి రెడ్డి సార్ చెప్పిన ఇంకొక ముఖ్యమైన విషయం, చాలా షాకింగ్ కామెంట్స్ ఏంటి అంటే కిషన్ రెడ్డి గారు ఫ్యూచర్లో CM కాబోతున్నారు. ఎంతవరకు నిజమవుతుంది అనేది కూడా మనకి కాలమే చెప్పాలి సమాధానం. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.